హాయ్, నమస్తే అండి. ఇది మా పెద్ద బామ్మర్ది ఇల్లు అండి. చిలుకూరు విలేజ్, చిలుకూరు మండలం అండి, ఈ సూర్యాపేట జిల్లా. ఈ లోపల ఉండే ఇల్లు అంత ఇది. పెద్ద బామ్మర్ది రైతు కాబట్టి రైతు వారి విధానంలో పశువుల కొట్టం కూడా తయారు చేసుకునండి. పశువులు రెండు గేదెలు, రెండు దూళ్ళు అండి. రీసెంట్గా ఇవి ఇవన్నీ మరి పాలు కూడా ఇస్తున్నాండి. వీళ్ళు కూడా ఇంట్లో సరిపడా ఉంచుకునే పాలు కేంద్రానికి పోస్తారండి. రోజుకు 2 లీటర్లు, 3 లీటర్లు. అది వచ్చేసి గోమాత అండి. గోమాత ప్రతి ఒక్క రైతు ఇంట్లో గోమాత ఉంటుంది. గోమాత ఇంట్లో ఉన్న రైతు సిరి సంపదలతో తొలతూగుతారని మనం పాత రోజుల నుంచి అనుకుంటామండి. వచ్చేసి మా పెద్ద బామ్మర్ది భార్య అండి. అరుణ, బాగున్నా అరుణ?
నేను నా కొడుకు ఫస్ట్ సారి అయ్యప్ప మాలేసిండండి, కన్యస్వామి. అందరిని పిలుచుకున్న ఆడపిల్లల్ని, ఇట నా తరపున, మా ఆయన తరపున ఆడపిల్లల్ని, నా అన్నదమ్ముల్ని అందరిని పిలుచుకున్నా, చేసుకున్నాండి గ్రాండ్గా, నాకు చేతనైన మట్టుకి.
నాకు బాగానే ఏదో ఒకటి బాగానే పెట్టుకుంటారు.
ఈ మా పెద్ద బామ్మర్ది బాగా పూజలు బాగా చేస్తారండి.
దాంట్లోనే మేము దేవుళ్ళని చూసుకుంటామండి, దేవుళ్ళ పెట్టుకుంటాం మేము.
ఎందుకు కలిసి రాలే?
ఒకటి కలిసి వచ్చింది,
ఒకటి కలిసి వచ్చింది అప్పుడు ఒకటి అయిందిగా.
కాకపోతే భూమి అంటే
నిదానం అది అనేది అన్ని నిదానంగా అయితే ఒక్కసారే దేవుడి మీద భారం వేయకూడదు. నిదానంగా అయితే చూస్తున్నాం మనం. దేవుడు ఉండు, దేవుడు సాయం చేస్తాడు. ఇప్పుడు మీరు కష్టపడదానికే కదా మీ బిడ్డ జాబ్ వచ్చిందిగా, మీ కొడుకు కూడా రావచ్చు జాబ్, అదృష్టం. కష్టపడని ఏది రాదు.
అంతే సార్.
కష్టపడాలి, నమ్ముకోవాలి.
కష్టపడాలి మంచిగా, నైట్ అయినా పగులైనా కష్టపడిన చదువు కూడా మంచిగా ఉంటుందంట.
అవునవును, చదువు బాగా చదువుకోవాలి, జాబ్ రావాలి. ఇది వచ్చేసి ఇల్లు అండి మా పెద్ద బామ్మర్ది వచ్చేసి మరి ఈ ధాన్యాగార గిడ్డంగి అంటారండి. ఇది వచ్చేసి రూమ్ అనమాట పెద్దది. ఈ వడ్లు ఒక 500, 600 బస్తాలు వడ్లు అంటే నిల్వ వేస్తారు ఇందులో. ఈ రేకుల రూమ్ అండి ఇదంతా కూడా. ఈ విలేజ్ కాబట్టి రైతులకి ఇటు పశువుల కొట్టం అండి, ఇటు పశువుల కొట్టం ఉందండి. తర్వాత ఇది వచ్చేసి ఇక ఆ వడ్లు కొట్టం అండి ఇది.
అన్నం తిందురా అన్నయ్య.
అన్నయ్య రావు, అన్నం తిందు.
ఇది వచ్చేసి ఇల్లు అండి, మా బామ్మర్ది ఇల్లు అండి ఇది. ఇల్లు కూడా నీట్గా చేసుకున్నాండి మంచిగా.
మేము రానప్పుడు ఒక బాధ, వచ్చినప్పుడన్నా కాసేపు కూర్చోరాదు.
కష్టపడ్డాడు బాగానే.
ఇంగరా తిందు.
వాళ్ళ నాన్నగారు కూడా ఇల్లు అయితే ఇల్లు ఇక ఈ సొంతంగా కొనుక్కుంటే ఇది 3 లక్షలకు, 4 లక్షలకు కొనుక్కున్నాడు.
బాగా ఇదే ఇది ఉన్నావుగా.
ఇది వచ్చేసి వంటగది అండి ఇది. విలేజ్లో వంటగది కూడా మంచిగా చేసుకోరు వీళ్ళు నీట్గా. ఈ ఫోటోలో ఉంది మా మామగారు అండి, పిల్లనిచ్చిన మా మామగారు అంజయ్య గారు. సో రీసెంట్గా 2023లో చనిపోయారండి, ఏప్రిల్ నెలలో. విలేజ్ వంటగది అయితే మంచిగా నీట్గా ఉందండి, బెస్ట్గా ఉంది.
నువ్వేం చేస్తావు?
మంచిగా నీట్గా తయారు చేసుకున్నారు. ఫ్రిడ్జ్ ఉంది మంచిగానే, పర్లేదు.
పెట్టుకుని లేరమ్మా, ఈయన లేడు, ఆయన
వాళ్ళు కష్టపడి వాళ్ళు జీవిస్తున్నాడు మంచిగా, ఒకరి కింద పోకుండా.
ఇప్పుడు వాళ్ళు ఏమైనా పెద్దోళ్ళు చెప్పే
మందు పోసోడు కాడ
ఇది వచ్చేసి ఒకటే హాల్ అండి, పేద రేకులు ఇల్లు అని ఉంటుంది.
వాళ్ళు కేసులు పెట్టుకుంటారు. వాళ్ళు
దీంట్లోనే అన్నీ ఉంటాయి, ఇలా పండుకుంటారు ఇల్లుని ఇవన్నీ కూడా.
మందు పోసేవాడు కాడ
విలేజ్లో ఇల్లు మంచిగా ఉందండి, ఇట్లా ఉండాలండి ఇల్లు. విలేజ్ వాతావరణం బాగుంటుంది.
ఇప్పుడు ఈ సంవత్సరం
మనం సిటీ టౌన్ కంటే కూడా టౌన్ సిటీలో కాలుష్యం బాగుంటుందండి.
వీళ్ళు మంచిగా ఉంటేనే ఎందుకని
విలేజ్లో ఎలాంటి కాలుష్యం ఉండదు, చెట్లు చేమలు ఉంటాయి కాబట్టి ఎక్కువ రోజులు మనం బతకడానికి అవకాశం ఉంది విలేజ్లో.
పని అయినా 50 రోజులన్నా మంచిగా ఉంటాం కదా.
ఇది వచ్చేసి దేవుని మందిరం అండి, దేవుని కూడా బాగుంది, సూపర్ నిర్మించారు ఇక్కడ.
ఆయన ఏం పని ఉద్ధరిస్తున్నాం, మనం ఏం చేస్తున్నాం? ఉండి కోపాలు.
విలేజ్లో ఎంత ఇల్లు ఉంటే చాలండి సొంతంగా. ఇదే ఈ ఇల్లు సిటీలో అయితే మనకి నెలకు 10,000 రూపాయలు ఖర్చు అవుతుందండి. ఇదే విలేజ్లో కాబట్టి వీళ్ళకి 10,000 రూపాయలు మిగులుతుందండి. విలేజ్లో ఇల్లు దయచేసి ఎవరు కూడా అమ్ముకోకండి, దయచేసి ఉంచుకోండి. ఓకే అండి, మరి విలేజ్లో మా బామర్ది ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అటు చెప్పు, బజార్ గురించి మంచిగా ఉంది బజార్, అందరి ఇల్లు బాగా
పూల చెట్లు
బజార్ బాగుంది చూడు, అటు లొకేషన్ ఇల్లు వాళ్ళ
ఈ బజార్ లొకేషన్ కూడా బాగుందండి.
మంచిగా ఉంది.
ఇంట్లో బోర్ కూడా వేయించుకోండి, మంచిగా వాటర్ పడ్డాయి. ఈ పక్కన చెట్టు ఉందండి, మంచిగా ఎర్రమందార చెట్టు బాగుంది
ఇంకేముంది అట్లా చరణ్ పెట్టేది ఏం లేవుగా.
దీన ఈయన
చూడండి. విలేజ్లో ఈ పక్కన పొలాలండి, మా బామర్ది పొలాలు ఇవి కూడా.
ఇదంత సాంబార్ అయితే ఉంది. ఏ నేను
విలేజ్ చూడండి ఎంత మంచిగా ఉందో, చల్లటి వాతావరణం, ప్రకృతి కమనీయంగా ఉందండి ఇక్కడ. చూడండి అరటి చెట్లు, ఈ రైతులకి గేదెలకండి, ఆవులకి గేదెలకి మేతకి ఏర్పాటు చేసుకున్నది. మిషన్తో గడ్డి కట్టలు కట్టి అక్కడ వేసారండి. చూడండి పట్టాలు కూడా మంచిగా పూరి వర్షం వస్తుందని చెప్పేసి ఆ పట్టాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది, గడ్డి తడవకుండా. ఈ పక్కమంటే చెట్లు అండి, చిక్కుడు చెట్లు అనమాట. ఇవన్నీ వేసుకుని ఈ పక్కనే పంట పొలాలు అండి ఇవన్నీ కూడా. చూడండి ఈ విలేజ్ కాబట్టి అన్ని విధాలా వీళ్ళకి కన్వీనియంట్గా ఉందండి. అదే మనకి సిటీలో టౌన్లో ఎంత కన్వీనియంట్గా ఉండదండి. ఇక్కడ ఇల్లు ఉంది, పొలం ఉంది, గేదెలు ఉన్నాయి, అన్ని రకాల వనరులు ఉన్నాయి విలేజ్ కాబట్టి. చూడండి చెట్లు మంచిగా ఉన్నాయి. విలేజ్ కూడా చాలా టౌన్ మోడల్ ఉందండి విలేజ్లో కూడా. ఇది ఇవాళ మా బామ్మర్దల బజార్ అనేది బెస్ట్ ఉంది, బజార్ అయితే నీట్గా ఉంది. చూడండి కాలువలో నీరు కూడా నిల్వలేదండి, నీరు కూడా అయిపోతున్నాయి. ఈ కాలువలో నీరు నిల్వ ఉంటే దోమలు ఎక్కువ ఉండండి, నిల్వ అయితే లేదు, నీట్గా ఉంది,
ఇంత వేసపోయిందట సైదక్క చదువుతుంది.
ఇంత ఇదిగో ఇంత అంతా సేమియాల
మీరు ఎమ్మటే అనాలి తిక్కలా అట్టే చూస్తావు ఎందుకు నువ్వు?
శుభ్రంగా ఉంది ఈ బజారు. ఇల్లు కూడా చుట్టుపక్కల నీట్గా ఉందండి.
అడుగులు వద్దులే, మంచిగా తేటకు పోయారు నువ్వు.
Thank you, నమస్తే అండి. విలేజ్లో మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేస్తూ ఆశిస్తున్నానండి. Thank you, నమస్తే. సబ్స్క్రైబ్ చేయండి.
మూల కూర్చుంటారు.